నిండు జీవితానికి రెండు చుక్కలు. ఇదే చిన్నపిల్లల పాలిట మహా ఔషధంగా మారింది. పోలియో మహమ్మారి నుంచి ఎందరో చిన్నారులను కాపాడింది ఈ రెండు చుక్కలే. రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైన పల్స్ పోలియో కార్యక్రమం నేటి నుంచి 5వ తారీఖు వరకు స్పెషల్ డ్రైవ్లు నిర్వహించనున్నారు. పల్స్ పోలియో కార్యక్రమాలకు అధికారులు ముమ్మరంగా ఏర్పాటు చేశారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, అంగన్వాడీ కేంద్రాలు, గ్రామ పంచాయతీ కేంద్రాలు, సర్కారీ బడుల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. 5 సంవత్సరాల లోపు చిన్నారులందరికీ పోలియో చుక్కలు వేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 30 లక్షల మంది పిల్లలకు పోలియో చుక్కలు వేయనున్నట్లు అంచనా. ఈ సందర్భంగా చిన్నపిల్లల డాక్టర్ బండారు కుమార్ మాట్లాడుతూ భవిష్యత్తులో రాకుండా ఉండడానికి చిన్నపిల్లలకు పోలియో చుక్కలు వేయించాలన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జాతీయ పల్స్ పోలియో కార్యక్రమం. ముఖ్యంగా ఏంటంటే యాక్చువల్గా మన ఇండియాలో పల్స్ పోలియో ఎరాడికేట్ అయిపోయింది, అంటే లేకుండా పోయింది. కానీ మళ్ళీ ఫ్యూచర్లో రాకుండా కూడా ఈ పల్స్ పోలియో వ్యాక్సిన్ అందరూ వేయించుకోవాలి. ముఖ్యంగా నవజాత శిశువుల నుంచి, అంటే అప్పుడే పుట్టిన పిల్లల నుంచి 5 సంవత్సరాల వరకు అందరూ వేయించుకోవాలి. ముఖ్యంగా అంటే మామూలు కొంచెం జలుబు, దగ్గు, జ్వరం లాంటివి ఉన్నా కూడా తప్పకుండా ఇది వేయించేసుకోండి. దీనివల్ల ఏ పరిణామాలు ఉండవు. కాబట్టి దీనికి ఏం భయపడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఏంటంటే ఆ 2 చుక్కల పోలియో డ్రాప్స్ తోటి ఎన్నో జీవితాలు బాగా బాగుపడతాయి. ఇంకా చాలా దేశాల్లో పల్స్ పోలియో కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మన దగ్గర పోలియో నివారణ జరిగినా కూడా మళ్ళీ రాకుండా, ఫ్యూచర్లో మళ్ళీ రాకుండా ఈ ప్రోగ్రాం అనేది నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అందరూ నిర్లక్ష్యం చేయకుండా అప్పుడే పుట్టిన పిల్లల నుంచి 5 సంవత్సరాల అందరూ కంపల్సరీగా వేయించుకోండి.